Akkineni Naga Chaitanya హీరోగా నటిస్తున్న latest movie Thandel. Sai Pallavi heroine గా నటిస్తున్న ఈ మూవీకి చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ మూవీలో చై మత్స్యకారుడిగా నటిస్తున్నాడు. ఈ పాత్ర కోసం నాగచైతన్య మత్స్యకారుల జీవితాన్ని దగ్గరుండి పరిశీలించి తనను తాను మలుచుకున్నాడు. ఈ క్రమంలోనే మీరు వండినట్లే నేను కూడా ఎప్పటికైనా చేపల పులుసు రుచిగా వండి పెడతానని షూటింగ్ ప్రారంభంలో మత్స్యకారులకు మాటిచ్చాడట. అన్నట్లుగానే మాట మీద నిలబడ్డాడు. కట్టెల పొయ్యిపై మట్టి పాత్ర పెట్టాడు. అందులో శుభ్రంగా కడిగిన చేప ముక్కల్ని వేసి వాటికి పసుపు, ఉప్పు, కారం దట్టించాడు. తరువాత నూనె వేసి కాస్త చింతపండు పులుసు పోసి వంట కానిచ్చాడు. మధ్యలో కాస్త రుచి చూసి బాగుందని తనకు తానే కితాబిచ్చుకున్నాడు. చివర్లో కొత్తిమీర జల్లి చేపల పులుసు సిద్ధం చేశాను. మత్స్యకారులకు ఆ చేపల పులుసులతో భోజనం పెట్టాడు. తన చేతి వంట బాగుందా అని అడగ్గా తిన్నవారంతా అదిరిపోయిందని మెచ్చుకున్నారు. అయితే తన వంటపై తానే డౌట్ పడ్డ చెయ్యి చేపల పులుసు వండటం ఇదే తొలిసారి. బాగోలేకపోతే ఏమీ అనుకోవద్దని నవ్వుతూ చెప్పాడు. మత్స్యకారులతో కలిసి చేపల పులుసుతో అన్నం తింటూ ఆస్వాదించారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇకపోతే తండేల్ సినిమా ఫిబ్రవరి ఏడున విడుదల కానుంది.